మధ్యే విటపి సమీపే అని సౌందర్య లహరిలో ఆదిశంకర భగవత్పాదులు చెప్తే ఆ సుధా సముద్రంలో నుంచి జగన్మాత బయలుదేరితే అప్పుడు ఉద్భవించినటువంటి ఏ జగన్మాత ఉందో ఆ భండాసురుని యొక్క సంహారం చేసింది. అటువంటి మంచి రోజున ఈనాడు మనం ఇక్కడ కూర్చొని మనం చేసేది దేనికోసం మనం చేస్తున్నామంటే అందరం కోరుకునేది ఒకటే, కేవలం ఒక డబ్బు ఉంటే చాలు. వాళ్ళ కారు ఉంది, నాకు లేదు. వాళ్ళ పిల్లవాడు డాక్టర్ అయినాడు, మా పిల్లవాడు అవ్వలేదు. వాళ్ళ కొడుకు బండి నడుపుతున్నాడు, మా కొడుకు బండి నడుపుతలేడు. ఇటువంటి కోరికలే ఉంటాయి. కానీ వాళ్ళ కొడుకు గుడికి వెళ్ళి 9 రోజులు దీక్ష తీసుకొని మాల వేసుకొని చెప్పులు లేకుండా నడుచుకుంటూ వెళ్ళి ఒక పూట భోజనం చేసి కిందనే పడుకుంటున్నాను, మరి నా కొడుకు పడుకోడంటే ఏ నా కొడుకు ఆ కర్మేంది, పరుపులో పడుకుంటాడు హాయిగా. కర్మ అనేది ఏదుందో ఆ కర్మ నుంచి మనల్ని మనం తప్పించుకోవడానికి భగవంతుడు ఎన్ని మార్గాలు చూపించినాడు. చూపిస్తే చిత్తం శివుని మీద ఉంటుంది, భక్తి దాని మీదనే ఉంటుంది. మరి అక్కడి నుంచి ఎవరు కూడా దగ్గరికి రారు. మాతా నిందతి, 9 నెలలు కడుపులో పెంచుకుంటుంది పిల్లల్ని. పెంచుకొని బయటకు వచ్చిన తర్వాత కొడుకును మంచిగా తీర్చిదిద్దుతుంది. దేనికోసం దిద్దుతుందట తల్లి అంటే, నా భర్తకు 60 ఏళ్ళు వచ్చి రిటైర్మెంట్ అయిన తర్వాత నా కొడుకు తండ్రిని చూస్తాడు అని ప్రేమతో. వీడికి వచ్చినాయి 50 ఏళ్ళు వచ్చినాయి, తండ్రి ఇంకా ఉద్యోగానికి పోతూనే ఉన్నాడు. వీడేం చేస్తాడంటే ఏమీ చేయడు. తల్లి ఏదైనా పెడితే తింటాడు. దోశ బట్టతోటి తుడిచే అలవాటు వెనకటి కాలంలో ఉండేది. ఆ తండ్రి ఏం చేస్తాడంటే, ఇన్నేళ్ళు నాకు వచ్చినా వీడొక్క రూపాయి కూడా సంపాదించడం లేదు, వీని కోసం ఎంతో కష్టపడి ఆరోగ్యం బాగా లేకపోతే ఇంత పెద్దవాడిని చేసినానని చెప్పేసి నాభి నందతి. తోడబుట్టిన వాళ్ళు ఉంటారు. మేమేమో 24 గంటలలో 10 గంటలు సంపాదిస్తే వీడు కూర్చొని తింటాడు, అమ్మ ఇచ్చిన నాన్న ఇచ్చిన పైసలతోటి తిరుగుతాడని చెప్పేసి భ్రాతార సంభాషతే, వాళ్ళు మాట్లాడడం బంద్ చేస్తారట. అన్నదమ్ములు మాట్లాడరు, వీడు మంచివాడు కాదని. పోనీ వీళ్ళు ఎవరు లేకపోయినా మంచి ముహూర్తం చూసి ఒక అమ్మాయినిచ్చి పెళ్లి చేసుకోవు అని భర్తను కనీసం ప్రేమతో పలకరించను కూడా పలకరించదు. వీనికి ఓ కొడుకు పుట్టినాడు. వాడేం చేసినాడంటే, మా నాన్న ఎప్పుడు ఇంతే, మా నాన్న ఏం పని చేయడానికి ఎదురుగా కనబడితే ఏదో పని చెప్తాడు కనుక వీడు పక్కదారిలోంచి వెళ్ళిపోతాడు కొడుకు. ఇక ఇంట్లో పని చేసే పని మనిషి ఉంటుంది.